నమస్తే అండి. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ప్రొద్దుటూరులోని దసరాకి వెళ్ళామండి. ఒక రోజంతా చుట్టూరు ఉండే టెంపుల్స్ అన్నీ దర్శించుకొని వద్దామని నైట్ 7 o'clockకి స్టార్ట్ అయ్యాము. మాకు దగ్గరలో ఉన్న టెంపుల్స్ వచ్చి రాజరాజేశ్వరి గుడి, గాంధీ రోడ్లో చౌడమ్మ గుడి, కొంచెం ముందుకెళ్తే అమ్మవారిశాల, శివాలయం అండి. ఇవన్నీ చూసుకొని అన్నీ తిరిగి రావాలంటే అట్లీస్ట్ 3 అవర్స్ అన్న పడుతుంది. సో మేము మార్నింగ్ నైట్ 7 o'clockకి స్టార్ట్ అయిపోయాము. ఇంటికి రీచ్ అయ్యేసరికి 11 అయిపోయింది. సో ఇదేమో రాజరాజేశ్వరి గుడి. ఇక్కడ డెకరేషన్ అయితే చాలా బాగా చేస్తున్నారండి. ప్రతిరోజు డెకరేషన్ మారుస్తూనే ఉంటారండి ఈ టెంపుల్స్లో. మేమైతే సెకండ్ డే వెళ్ళామండి. ఫస్ట్ డే అయితే వాన పడిపోయింది. ఈ సెకండ్ డే డెకరేషను. బొమ్మలు అయితే బాగా అమ్ముతున్నారండి. చిన్నప్పుడైతే ఈ బొమ్మలు కొనుక్కోవడానికి, చూడడానికి తిరణాలకి వెళ్ళే వాళ్ళము. ఇలా కొనుక్కోవాలంటే ఇయర్ అంతా సేవ్ చేసుకునే వాళ్ళము అమ్మ వాళ్ళు ఇచ్చిన డబ్బులు. ఇక్కడ వచ్చి చూపిస్తుంది వచ్చి శివాలయం అండి. ఇంకైతే అమ్మవారి దర్శనం చేసేసుకొని ఇంకా మేము రిటర్న్ అయ్యాము. ఇది రాజరాజేశ్వరి గుడి అండి. ఇక్కడైతే బయట ఇలాగా కలసం మీద ముగ్గు వేసి కలసం పెట్టారు. చాలా బాగా అనిపించింది. ఇంక కొంచెం బయటికి వస్తే ఇలా డెకరేషన్ చేశారండి. డెకరేషన్ అయితే డైలీ మారుస్తూ ఉంటారంట. నైట్ 12 తర్వాత ఆ రోజు డెకరేషన్ ఆ రోజు మారుస్తూ ఉంటారంట. ఇక్కడేమో సాంగ్స్, డ్యాన్స్లు అయితే ఆర్కెస్ట్రా లాగా పెట్టారు. Daily different different orchestra, different different థీమ్తో డ్యాన్స్లు వేస్తారంట. ఒకరోజు పాప్ వేస్తే ఒకరోజు భరతనాట్యం అలా వేస్తారంట. ఇంక ఇదేమో అమ్మవారి శాలండి స్టార్టింగ్. అసలు డెకరేషన్ అయితే ఇంకా వేరే లెవెలేనండి. మనం చిన్నప్పుడు చూసిన బొమ్మలన్నీ ఇక్కడే ఉన్నాయి. 90s kids favourite toys కూడా ఉన్నాయి. నేనైతే చాలానే చూశాను. ఇంకైతే మేము ఇయర్ రింగ్స్ ఇలాంటివి అయితే చాలానే పర్చేస్ చేసాము. డెకరేషన్ ఐటమ్స్ కూడా చాలానే ఉన్నాయి. ఇంకా బొమ్మలు ఇలా వెరైటీ వెరైటీగా చాలా బాగానే పెట్టారు. మేమైతే వ్యాలెట్స్, పర్సులు, హ్యాండ్ బ్యాగ్స్, ఇంకా ఫుడ్, బజ్జీలు, మిరపకాయలు, డ్రమ్స్, ఒకటేంటండి ఇంకా చాలానే పెట్టారు. proddatur అంటేనే ఈ దసరాకి ఫేమస్ అంట. నేనైతే పెళ్ళైన తర్వాతే చూడడం అండి. మా వారిది proddatur కాబట్టి దీని గురించి నాకు పెళ్ళైన తర్వాతే తెలిసింది. ఇదైతే సెకండ్ టైం అండి. మేము పెళ్ళైన వెంటనే నెదర్లాండ్స్ వెళ్ళిపోయాము. సో dasara అయితే అప్పుడు చూడలేదు, ఇంక ఇప్పుడు సెకండ్ టైం చూస్తున్నాను. proddatur అంటే బట్టలకి, గోల్డ్కి చాలా ఫేమస్ అంట. తర్వాత dasara కూడా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారంట.
నేనైతే మా పాపకి హెయిర్ క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్, నేను ఇయర్ రింగ్స్ కొనుక్కున్నాను. ఇంకా చాలానే కొన్నానండి. బట్టలు కూడా షాపింగ్ చేశాము. చాలా డ్రెస్సెస్ తీసుకున్నాను నాకు, మా పాపకి. అవన్నీ ఏమేమి ప్రొద్దుటూరులో ఏమేమి కొన్నానో అవంతా ఫుల్ వ్లాగ్ చేస్తాను. నెక్స్ట్ 2 డేస్లో పోస్ట్ చేస్తానండి. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఇవన్నీ ఇయర్ రింగ్స్ అండి. 100 రూపీస్కి 3 సెట్స్ అంట. మేము 100 రూపీస్కి 3 సెట్స్ తీసుకున్నాము. ఏవైనా తీసుకోవచ్చంట. నాకైతే రీజనబుల్ అనిపించింది. బయట అయితే చాలానే చెప్తున్నారండి. ఇక్కడ రేట్స్ కూడా మనం అడిగితే కొంచెం బార్గెయిన్ చేస్తే తగ్గిస్తున్నారు. సో ఇలా జుమ్కీలు అయితే తీసేసుకున్నామండి. మా తోటికోడలు తీసుకుంది తను. ఫుల్ స్టోన్స్ వచ్చాయి, ఎక్కడికైనా పార్టీ వేర్కి వేసుకోవడానికి బాగుంటుందనేసి. ఇది వచ్చి హెయిర్ క్లిప్ అండి. ఇప్పుడు వస్తున్నాయి కదా ఇలాగ గుచ్చుకుంటే పైనుంచి ఫ్లవర్ లాగా అది. ఇంకైతే మేము చెన్నకేశవ స్వామి దేవాలయంకి వచ్చామండి. ఇది ఇక్కడ డెకరేషన్, అమ్మవారి డెకరేషన్. చెన్నకేశవ స్వామిని దర్శించుకున్న తర్వాత ఇంకా అమ్మవారి శాలకి వెళ్ళిపోయామండి. ఇక్కడ చూపిస్తున్న హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ ఏవైనా 200 రూపీసే అంట. మేమైతే ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాము. ఇంకా అమ్మవారి శాలలో ఇది డెకరేషన్, సెకండ్ డే డెకరేషన్ అండి. ఇలా పులులంతా పెట్టి చాలా బాగానే చేశారు. మేము వెళ్ళిన రోజేమో భవానీదేవి డెకరేషన్ చేశారు. ఇంకా అమ్మవారిని దర్శించుకొని మేము ఇంటికి వెళ్ళేసరికి నైట్ 11 అయిపోయిందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.